యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల కేంద్రంలోని కొండమడుగు గ్రామంలో ఆదివారం నాడు సాయంత్రం చర్చిలో ప్రార్థన జరుగుతున్న సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు చర్చిలోనికి సొరపడి పోస్టర్లను, విశ్వాసులను నానా బూతులు మాటలు తిడుతూ వారిపైన దాడి చేయడం జరిగిందని, చర్చిలో ఉన్న కుర్చీ, బల్ల, ఫ్యాను ధ్వంసం చేయడమే కాకుండా బయట ఉన్న టూ వీలర్ వెహికల్ ను కూడా రాళ్లతో కొట్టి ధ్వంసం చేశారు. ఇటు విషయంపై స్థానిక సంఘ కాపరి మేకల ప్రకాష్ బీబీ నగర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆరాధన క్రమంలో పాల్గొన్న పాస్టర్ ప్రకాష్ పై, పాస్టర్ సుక్కా జాష్వాపై, విశ్వాసులపై దాడి చేయడం చాలా దారుణమైన సంఘటన. ఇళ్ల మధ్యలో తాగి గొడవలు చేస్తే ఎవరు పట్టించుకోరు. ఇళ్ల మధ్యలో పేకాట లాంటి జూదం ఆడుతున్నా ఎవరు పట్టించుకోరు. ఇళ్ల మధ్యలో వ్యభిచారం జరుగుతున్నా ఎవరికి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ బ్రతకడానికి మంచి మార్గాన్ని చూపించే దేవుని యేసయ్యను ఆరాధిస్తే మాత్రం ఏదో పెద్ద తప్పు అయినట్టు, పెద్ద పాపం అయినట్లుగా విపరీతంగా దాడులు చేస్తున్న ఇలాంటి వారిపై, క్రైస్తవులపై, చర్చిలపై, సువార్త ప్రకటిస్తున్న వారిపై దాడులు పునరావృతం కాకుండా దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదుతో పేర్కొన్నారు. భారతదేశంలో బ్రతకడానికి కులాలని, మతాలని ఐకమత్యంగా ఉన్న వారి మధ్యలో చిచ్చు పెట్టడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ పాస్టర్లు భువనగిరి, ఘట్కేసర్, ఉప్పల్, సికింద్రాబాద్, మెదక్, జనగామ, నల్గొండ, మేడిపల్లి వివిధ మండలాల వారీగా పాస్టర్లు పాల్గొని గాయపడిన వారిని ఓదార్చి వారి కొరకు ప్రార్థన చేయడం జరిగిందని తెలిపారు.
గ్రామంలో జరిగిన దాడిలో మరి పీసీడబ్ల్యూజిఎం సెక్రటరీ గారికి అలాగే ఇంకొక పాస్టర్ గారికి మరి బలమైన గాయాలు తగిలినాయి. బండ్లను ధ్వంసం చేశారు. వాళ్ళు ప్రాణ ప్రాణాలు కోల్పోయే రీతిగా కొట్టారు. అక్కడి గ్రామస్తులు అలాగే యూత్ ఒక డెబ్బై మంది వరకు వారి మీద దాడి చేయడం జరిగినది. ఈరోజు మేము ఒక డెబ్బై మంది పాస్టర్ల మందరం వచ్చి బీబీనగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగినది. పోలీసులు మరి సిఐ, ఎస్ఐ గారు మాకు సపోర్ట్ ఇచ్చారు. మీ మీ పక్షంలో మేము ఉంటామని చెప్పారు. అలాగే వారి మీద మరి కేసు ఫైల్ చేయడం జరిగినది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగినది. క్రైస్తవులంతా ఒకటి అవ్వాలి, మహిళా లోకం లేవాలా, సంఘ కాపరులు కూడా లేవాలి. మనం గొర్రెలం కాదు, పడుకున్న గొర్రె అదేంటి లేసే సింహ సింహాలం.
ఈ సేవకులు మీరు దర్శించండి ప్రభావ. ప్రతి సేవకులు ప్రణైనా నేను మీ పిలుపు మేరకు ప్రణైనా వాయా బంధన వారి వారి ప్రాంతాలలో సేవ చేస్తూ ప్రభునైనా ముఖ్యంగా ప్రణైనా వారి సేవా జీవితాన్ని మీరు అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభావ. దుష్టుడు ఏ మాత్రం గలిబిలి చేయకుండా వాడి క్రియలు యేసు నామంలో లయపరచబడును గాక. ప్రభా నీకు వందనాలు ప్రభావ. నీ లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమన్న ప్రణైనా సేవకుల మందరం ఈ రీతిగా మేమందరం ఒక తాటి మీద ఉన్నట్టుగా ప్రణైనా.
రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రతి సేవకులు నైనా ఒక తాటి మీద ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభావ. అలాగున్న దుష్టుల్ని వాడి క్రియల లయపరచుటకు సహాయం చేయండి. దుష్టుడి కార్యలు విరగొట్టుటకు మాకు శక్తిని బలం ప్రసాదించండి నాయన. మీరు సర్వాంగ కవచాన్ని ధరించుకుని ప్రభావ అయ్యా దుష్టుల్ని ప్రభు ఎదిరించుటకు శక్తిని బలమును జ్ఞానమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఇక్కడ ఉన్న వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా ప్రభు సహోదరు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఆ కొండమడుగు ప్రాంతంలో మరి సేవ చేస్తున్నటువంటి మరి సోదరులు మరి సుక్కా జాషువా, మీ పేరు ప్రకాష్ గారు మరి అక్కడ పనిచేస్తూ ఉన్నారు. మరి బాప్టిస్ట్ చర్చ్ తరఫున మరి అక్కడ మీటింగ్ జరగడానికి మరి మీటింగ్ జరుపుతూ ఉంటుండగా కొంతమంది మరి ఆర్ఎస్ఎస్ మరి కార్యకర్తలు ఒక అరవై డెబ్బై మంది వచ్చి మరి ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా చుట్టుముట్టి అక్కడ ఉన్నటువంటి స్త్రీలను పిల్లలను భయాందోళనకు గురి చేసి మరి ఇద్దరు పాస్టర్స్ ను కూడా మరి ఎంతగానో మరి చేతులతో మరి కొట్టారు. మరి అంతేకాకుండా వారు మరి ప్రాణాపాయ పరిస్థితులలో రైల్వే ట్రాక్ వెంబడి పారిపోయేటువంటి పరిస్థితి దాకా వారు తీసుకొని వచ్చి మరి ప్రాణహాని చేయడానికి పాల్పడ్డారు. మరి రోజు మరి బీబీ నగర్ మరి పోలీస్ స్టేషన్లో మరి కేసు ఫైల్ చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా మరి అది ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. మరి మేము మరి ఈ పాస్టర్స్ కు మరి వెన్నంటి ఉండి మా సహాయ సహకారాలు అందిస్తామని Christian National Joint Action Committee తరఫున మరి తెలియజేస్తున్నాం. రెవరెండ్ డాక్టర్ రొనాల్డ్ జానన్న గారు మరి ప్రెసిడెంట్, నేను వైస్ ప్రెసిడెంట్ గా మరి వీరిని కలుసుకోవడం జరిగింది. తిరిగి మరి కేసు మరి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు కూడా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you.
महाराज की जय, बोलो यीशु महाराज की। హల్లెలూయా, హల్లెలూయా. యావత్ క్రైస్తవ ప్రపంచానికి నా వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ రోజు మనము బీబీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాము. చూస్తా ఉంటే క్రైస్తవుల మీద దాడి, పాస్టర్లను కొట్టడము, చీరలను ధ్వంసం చేయడము, లోపలికి పోయి లేడీస్ని ఏం చేయాలో అది చేస్తామని చెప్పి బెదిరించే కార్యక్రమము ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు చేస్తూ ఉన్నారు. నేను కూడా బీజేపీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా మా చిన్నోడు కానీ నేను కానీ ఈరోజు ఇక్కడ నిలబడి ఉన్నాము. ఎక్కడ కూడా బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, లేకుంటే మోడీజీ గారు కానీ ఎక్కడ కూడా క్రైస్తవుల్ని హతమన్ హతం చేయాలని చెప్పో లేకుంటే దాడులు చేయాలని చెప్పో వారు ఎక్కడ చేయలేదు. కానీ కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు మాత్రం ఇది చేస్తూ ఉన్నారు. దయచేసి నా మనవి, మైనారిటీ డిపార్ట్మెంట్ నుంచి నేను కోరేది ఒకటే, కింది స్థాయిలో ఉన్న ఏ కార్యకర్త కూడా ఇలాంటివి చేస్తే పార్టీ నుంచి మీరు ఖచ్చితంగా సస్పెండ్ అవుతారని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అదే కాకుండా మీ మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ సమయంలో ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ఏదైతే వచ్చిందో సుమారుగా ఇప్పటిదాకా ముప్పై నుంచి ముప్పై ఐదు కేసులు క్రైస్తవుల మీద జరిగినట్టు మనం చూస్తూ ఉన్నాం. యావత్ తెలంగాణలో క్రైస్తవుల మీద, ముస్లింల మీద, మైనారిటీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి చేతులు జోడించి మనవి చేస్తూ కోరుతా ఉన్నాము, మీ ప్రభుత్వం వచ్చిందని చెప్పి మేము ఒకవేళ క్రైస్తవులు సంతోషపడుతూ ఉంటే ఏ క్రైస్తవుడు కూడా ఈరోజు సంతోషంగా ఇక్కడ లేరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా మీరు ఇమీడియట్ ఈ విషయంలో మీరు న్యాయం చేయాలని చెప్పి, ఈ విషయంలో మీరు ఎక్కడున్నా కూడా మీ నోటి నుంచి ఒక చక్కటి మాట, క్రైస్తవుల్ని కానీ మైనారిటీలను కానీ ముస్లింలను కానీ ఎవరైనా ముట్టుతే వారి మీద మేము కేసులు ఫైల్ చేసి నాన్ బెయిలబుల్ కేసెస్ ఫైల్ చేస్తామని చెప్పి మీరు ఒక్క మాట కానీ చెప్తే ఖచ్చితంగా క్రైస్తవ జాతి, క్రైస్తవ మైనారిటీలు మొత్తం మీకు రుణపడి ఉంటారని చెప్పి కోరుతూ నా మాటలు నేను ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.